వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలకు, కళాశాల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ ఫైవ్ డేస్ నుంచి మనము డ్రోన్ పైలట్ కానీ soil testing గురించి కానీ పూర్తిగా కాకపోయినా మనకు అవగాహన ఉన్నటువంటి రీతిలో కొద్ది వరకు నేర్చుకున్నాం. సో పూర్తిగా నేర్చుకోవాలి అంటే మనకి ఏదైనా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అనేది టైం అనేది పూర్తిగా కావాలి. బట్ మనకున్నటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ వల్ల కావచ్చు, సో బిజీ షెడ్యూల్ వల్ల, సో మన కమిషనర్ గారు ఉన్నటువంటి సమయంలోనే వారికి మెరుగైనటువంటి సమాచారాన్ని అందజేయాలనే కాన్సెప్ట్తో ఈ పిఎం ఉషా స్కీమ్ అనేది మనకి ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందులో భాగంగానే మనము నేను మొదటి ఒక త్రీ డేస్ బ్యాక్ ఇక్కడికి వచ్చానమాట. ప్రిన్సిపల్ మేడం గారు గారికి కలిసి ఇలా soil testing గురించి ఉంటుంది మేడం, టూ డేస్ ప్రోగ్రామ్ అని ప మీట్ అవ్వడానికి వచ్చినప్పుడు డ్రోన్ పైలట్ ఆపరేట్ చేస్తూ ఉన్నారు విద్యార్థులందరూ కూడా. సో మేడం గారు ఒకసారి వెళ్దాం రండి అని వెళ్ళారు. సో వెళ్ళినప్పుడు వెంటనే మేడం గారికి అవగాహన లేకపోయినా కొంతమంది విద్యార్థులు వితిన్ ఫైవ్ మినిట్స్లో మేడం గారి చేత ఫ్లై చేయించారనమాట. సో వాళ్ళకి వన్ డేనే నేర్చుకున్నారు అమ్మాయిలు, మేడం గారికి వితిన్ ఫైవ్ మినిట్స్లో నేర్పించారనమాట. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ వీళ్ళకి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ కానీ ట్వంటీ డేస్ కానీ కండక్ట్ చేసినట్లయితే ఇంకా బాగా నేర్చుకొని ఇదవుతారనమాట. సో అంతేకాకుండా soil testing మీద అవేర్నెస్ జస్ట్ బుక్స్ వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. బోరాన్ అంటే ఏంటిది, జింక్ అంటే ఏంటిది, సల్ఫర్ అంటే ఏంటిది, ఇవన్నీ కూడా ఏ లోపం వస్తే ఎలా ఉంటుంది అని జస్ట్ ఒక ఒక ఇమాజిన్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇవన్నీ సాయిల్లో ప్రజెంట్ అయి ఉంటాయా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడుతుంది ప్రతి ఒక్కరిలో కూడా. అవన్నీ కూడా ఇప్పుడు ఈ పిహెచ్ అనేటువంటిది మనకి లోపించినట్లయితే నేలలో ఏ ప్రాబ్లం వస్తుంది, అది ప్రాబ్లం ఆమ్ల నేలలు అయిపోతాయా, క్షార నేలలు అయిపోతాయా, నైట్రోజన్ అనేది లోపిస్తే పెరుగుదల అనేటువంటిది సరిగా ఉంటుందా లేదా, ఫాస్ఫరస్ అనేది లోపిస్తే కొమ్మలు కానీ కాండం కానీ వేర్లు కానీ ఇవన్నీ ఎదుగుదల అనేది సరిగా ఉంటుందా లేదా, పొటాష్ అనేది లోపిస్తే మొక్కలో క్వాలిటీ ఫ్రూట్ అనేది లభిస్తుందా లేదా, సల్ఫర్ అనేది లోపిస్తే మనం పండించేటువంటి ప్రతి పంటలో కూడా టేస్ట్ అనేటువంటిది వస్తుందా రాదా, అలానే జింక్ అనేది లోపిస్తే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేటువంటిది రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఐరన్ అనేది లోపిస్తే పత్రహరితం అనేది లోపించి మనకి ఫోటోసింథసిస్ అనేది సరిగా ఉండదు. బోరాన్ అనేది లోపించడం వల్ల కాయ పగులు అనేది లోపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము ప్రధానంగా తెలుసుకోవాలన్నమాట. తెలుసుకున్నారు కూడా. మేడం గారు కానీ ఎవరన్నా కానీ soil testing గురించి అడిగినప్పుడు what is what, ఓకేనా? సో ఏం నేర్చుకున్నాము, అది లోపిస్తే ఏమొస్తుంది, లోప ఎక్కువైతే ఏమవుతుంది, తక్కువైతే ఏమవుతుంది, ఆ కాన్సెప్ట్ అనేది మెయిన్ చెప్పాలి, ఓకేనా? సో అది మీ అందరి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి కాన్సెప్ట్. డ్రోన్ అయినా సరే ఇందాక మేడం అడిగారు, అందరూ కూడా నేర్చుకున్నాం నేర్చుకున్నాం అన్నావు, ఏం నేర్చుకున్నావు, దాంట్లో ఉన్నటువంటి పార్ట్స్ ఏంటివి? లెఫ్ట్ సైడ్ రోల్ ఆన్, ఇందాక మొన్న త్రీ డేస్ బ్యాక్ నేర్పించాను చెప్పాను కదా మేడం గారికి, roll on the left, roll on side, roll on front. So అట్లా కొన్ని వర్డ్స్ ఉన్నాయి టర్మినాలజీ. ఆ టర్మినాలజీ వర్డ్స్ అనేటువంటివి మేడం గారు మీ నుంచి ఎక్స్పెక్ట్ చేశారనమాట, ఓకేనా? సో ఏదైనా మాట్లాడాలి అన్నప్పుడు వచ్చి టక్మని మేము ఇది నేర్చుకున్నాము, ఇది ఇలా పనిచేస్తుంది, ఇది ఈ విధంగా ఉంటుంది, ఆ కాన్సెప్ట్ చెప్పినట్లయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది, ఓకేనా? సో నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.